NELLORE జిల్లాలోని కోవూరు నియోజకవర్గంలో ఇందుకూరుపేట మండలంలో మెజారిటీస్ గ్రామ పంచాయతీల వారీగా ఎలా ఉన్నాయి, తక్కువ నుంచి ఎక్కువకి ఎలా ఉన్నాయి అనేది ఒక అనాలిసిస్ చూద్దాం. ఇందులో గ్రామ పంచాయతీల వారీగా ఎన్డీఏ కూటమికి ఎక్కడ మెజారిటీ ఉంది, YCP కి ఎక్కడ మెజారిటీ ఉంది అనేది చూద్దాం. YCP కి ఒక్క దగ్గర మాత్రం మెజారిటీ వచ్చింది, ఒక గ్రామ పంచాయతీలో. మిగిలిన అన్ని గ్రామ పంచాయతీలో TDP మెజారిటీ వచ్చింది. సో ఆల్రెడీ బిఫోర్ దీని ముందు వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మన కోవూరు నియోజకవర్గంలో 5 మండలాల మెజారిటీస్ ఎలా ఎలా ఉన్నాయని. కోవూరు నియోజకవర్గంలో ఇందుకూరుపేట మండలంలో 10,000 పైచిలుకు మెజారిటీ వచ్చింది ఎన్డీఏ కూటమికి. దీనిలో గ్రామ పంచాయతీల వారీగా ఎలా మెజారిటీ ఉందో ఒకసారి అనాలిసిస్ చూద్దాం. ఇందులో మొదటగా రాముడిపాలెం చూస్తే రాముడిపాలెం గ్రామ పంచాయతీ TDP కి మైనస్, YCP కి ప్లస్ మెజారిటీ వచ్చింది. ఈ ఒక్క గ్రామ పంచాయతీ ఇందుకూరుపేట మండలం మొత్తం మీద ఈ ఒక్క గ్రామ పంచాయతీలో TDP కి ప్లస్ YCP కి ప్లస్ మెజారిటీ వచ్చింది. అంటే YCP కి 115 ఓట్ల మెజారిటీ వచ్చింది, TDP మైనస్లోకి వెళ్ళింది. ఇక్కడ పర్సంటేజ్ ఆఫ్ ఓట్ YCP కి ఎలా ఉందంటే 27.7% YCP కి ఎక్కువ మెజారిటీ వచ్చింది. ఇది ఒక్క పంచాయతీ మాత్రమే ఇక్కడ మెజారిటీ ఉంది. రెండో పంచాయతీ చూస్తే రావూరు లిస్ట్, రావూరులో రెండో పంచాయతీ లిస్టులోకి చూస్తే రావూరు ఉంది. రావూరులో మొత్తం ఎన్డీఏ కూటమికి వచ్చిన ఓట్లు 686 ఉండగా 567 ఓట్లు YCP కి వచ్చాయి. ఇక్కడ మెజారిటీ 119 ఓట్ల మెజారిటీ TDP ఉంది, ఎన్డీఏ కూటమి ఉంది. ఇక్కడ 17.3% ఓట్ మెజారిటీ TDP కి వచ్చింది. నెక్స్ట్ సోమరాజుపల్లి చూస్తే ఇక్కడ నేను ఇంకోటి ఎక్స్ప్లెయిన్ చేయడం మర్చిపోయింది. ఎల్లో కలర్లో ఉండేది ఎన్డీఏ కూటమి, బ్లూ కలర్లో ఉండేది YCP. ఇక్కడ గ్రీన్ కలర్లో ఉండేది మెజారిటీ, రెడ్ కలర్లో ఉండేది పర్సంటేజ్ ఆఫ్ ఓట్ మెజారిటీ TDP కి ఎంత వచ్చింది అనేది ఈ అనాలిసిస్. కింద గ్రామాలు ఉంటాయి, గ్రామ పంచాయతీలు ఉంటాయి. ఇటు పక్క ఏంటంటే percent of majority YCP TDP ఒక ఆర్డర్లో ఉంటుంది. సో ఇది ఇందుకూరుపేటలోని గ్రామ పంచాయతీలు మాత్రమే. ఇప్పుడు సోమరాజుపల్లి చూస్తే సోమరాజుపల్లిలో ఎన్డీఏ కూటమికి 632 ఓట్లు రాగా YCP కి 514 ఓట్లు వచ్చాయి. మెజారిటీ 118 ఓట్ల మెజారిటీ TDP కి వచ్చింది. సో ఇక్కడ పర్సంటేజ్ ఆఫ్ ఓట్ మెజారిటీ 18.7 majority వచ్చింది. నెక్స్ట్ కుర్తిపాళెం చూస్తే కుర్తిపాళెంలో 1139 ఓట్లు ఎన్డీఏ కూటమికి TDP, JANASENA, బీజేపీ కూటమికి రాగా 886 ఓట్లు YCP కి వచ్చాయి. ఇందులో 253 ఓట్లు మెజారిటీ TDP కి వచ్చింది. సో ఇక్కడ 22.2% ఓటింగ్ TDP కి YCP కంటే ఎక్కువ వచ్చింది. నెక్స్ట్ పున్నూరు చూస్తే 639 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 474 ఓట్లు YCP కి వచ్చి 165 ఓట్లు మాత్రమే మెజారిటీ ఎన్డీఏ కూటమికి వచ్చింది. ఇక్కడ 25.8 ఓట్లు మెజారిటీ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ YCP కంటే TDP కి ఎక్కువ వచ్చింది. నెక్స్ట్ జంగం దొరలు చూస్తే జంగం దొరలో 386 ఓట్లు 386 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 206 ఓట్లు YCP కి వచ్చాయి. 80 ఓట్ల మెజారిటీ మాత్రమే ఇక్కడ ఎన్డీఏ కూటమికి వచ్చింది. ఇక్కడ 28% ఓట్ మెజారిటీ ఉంది. సో ఇక్కడ పర్సంటేజ్ ఆఫ్ ఓట్ మెజారిటీ మనకు ముఖ్యం, ప్రతిసారి చెప్తున్నాను. ఇక్కడ కింద వాటితో పోలిస్తే ఇక్కడ ఎక్కువ పర్సంటేజ్ ఉంది. పొన్నూరు, కుడితిపాలెం, సోమరాజుపల్లి, రాపూరు, రావూరు చూస్తే వీటితో పోలిస్తే జంగందొరువులో ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్. కానీ నెంబర్ ఆఫ్ ఓట్స్ ఎన్ని ఓట్లు, పోలైన ఓట్లు ఎన్ని ఓట్లు అనేవి తక్కువ ఉన్నాయి ఇక్కడ. కానీ పర్సంటేజ్ ఆఫ్ ఓట్ మాత్రం అంటే ఇక్కడ ఎక్కువ పర్సంటేజ్ వచ్చింది ఓట్లు ఎన్డీఏ కూటమికి అని మీనింగ్ అని దాని అర్థం. నెక్స్ట్ కొమిరికలో 1042 ఓట్లు ఉండగా 729 ఓట్లు YCP కి వచ్చాయి. 1042 ఎన్డీఏ కూటమికి వచ్చి 313 ఓట్ల మెజారిటీ ఎన్డీఏ కూటమికి వచ్చింది. ఇక్కడ 30% ఆఫ్ ఓటింగ్ ఎన్డీఏ కూటమికి ఎక్కువ వచ్చింది YCP తో పోలిస్తే. నెక్స్ట్ గంగపట్నం. గంగపట్నంలో 2522 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 1647 ఓట్లు YCP కి వచ్చింది. ఇక్కడ 875 ఓట్లు మెజారిటీ వచ్చింది ఎన్డీఏ కూటమికి. ఇక్కడ 34.7% ఆఫ్ ఓటింగ్ YCP తో పోలిస్తే TDP కి, ఎన్డీఏ కూటమికి ఎక్కువ వచ్చింది. గతంలో అంటే ఈ ఒక్కటి నాకు గతంలో గుర్తుంది, 2019 ఎలక్షన్స్లో GANGAPATNAM గ్రామం సంబంధించి GANGAPATNAM గతంలో 1288 ఓట్లు YCP కి వచ్చింది. ఇప్పుడు 875 ఓట్లు మెజారిటీ TDP కి వచ్చింది. అయితే ఇద్దరు ఇక్కడ ఎక్కువ టైట్ ఫైట్ జరిగింది, కానీ 875 ఓట్లు ఎన్డీఏ కూటమికే మెజారిటీ వచ్చింది. నెక్స్ట్ నాగరాజు తోపు. నాగరాజు తోపులో 304 ఓట్లు ఉండగా 304 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 195 ఓట్లు YCP కి వచ్చాయి. 109 ఓట్లు మెజారిటీ ఎన్డీఏ కూటమికి వచ్చింది YCP తో పోలిస్తే. ఇక్కడ 35.9% ఓటింగ్ ఎన్డీఏ కూటమికి YCP మీద వచ్చింది. నెక్స్ట్ లేబూరు చూస్తే ఎన్డీఏ కూటమికి, అంటే ఎన్డీఏ కూటమి నేను ప్రతిసారి TDP, JANASENA, బీజేపీ కంబైన్డ్ అని చెప్తాను. ఎన్డీఏ కూటమి అంటే ఈ మూడు కలిపింది, అంటే నథింగ్ బట్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అలయన్స్ సంబంధించినవని. సో దీంట్లో 2664 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 1525 ఓట్లు YCP కి వచ్చి 1139 ఓట్లు మెజారిటీ ఇక్కడ ఎన్డీఏ కూటమికి వచ్చింది. ఇక్కడ 42.8% ఓటింగ్ జరిగింది. అంటే లేబర్లో గట్టి ఫైటే, మంచి ఫైటే ఇచ్చారు, కానీ ఎక్కువ అత్యధిక మెజారిటీ, మంచి మెజారిటీ, అత్యధిక కాదు మంచి మెజారిటీ ఇక్కడ లేబర్లో వచ్చింది. 1139 ఓట్లు మెజారిటీ వచ్చింది. నెక్స్ట్ కొరటూరు. కొరటూరులో 1422 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 805 ఓట్లు YCP కి వచ్చి 619 ఓట్ల మెజారిటీ ఇక్కడ వచ్చింది. ఇక్కడ 43.4% ఆఫ్ ఓటింగ్ YCP కంటే TDP కి ఎక్కువ వచ్చింది.
నెక్స్ట్ ఇందుకూరుపేట 2 3140 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి రాగా 1724 ఓట్లు YCP కి వచ్చాయి. ఇక్కడ మెజారిటీ 1416 ఓట్లు మెజారిటీ వచ్చింది. ఇక్కడ 45.1% ఓటు పర్సంటేజ్ వచ్చింది. నెక్స్ట్ ముదిర్తిపాలెం చూస్తే 816 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 436 ఓట్లు YCP కి వచ్చాయి. ఇక్కడ 410 ఓట్లు మెజారిటీ వచ్చింది. ఇక్కడ 48.5% ఆఫ్ ఓటింగ్ జరిగింది. అంటే ఇక్కడ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఇంచుమించు సగం దాకా, సగం పర్సంటేజ్ ఎక్కువ ఉంది. అంటే సగం ఓటింగ్ కంటే ఎక్కువ జరిగింది ఎన్డీఏ కూటమికి. అంటే ఇక్కడ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగే ముఖ్యం, ప్రతిసారి చెప్తున్నాను అదే మాట, పర్సంటేజ్ ఆఫ్ ఓటింగే ముఖ్యం. ఇందులో సగం కంటే ఎక్కువ ఓట్ల మెజారిటీ ఎన్డీఏ కూటమికి వచ్చింది. నెక్స్ట్ నిడుముసలి. నిడుముసలిలో 662 ఓట్లు, 22 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 318 ఓట్లు YCP కి వచ్చి 304 ఓట్ల మెజారిటీ వచ్చింది. ఇక్కడ 48.9% నిడుముసలిలో YCP కంటే ఎన్డీఏ కూటమికి ఎక్కువ మెజారిటీ వచ్చింది. నెక్స్ట్ ఇందుకూరుపేట 1 2664 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 1295 ఓట్లు YCP కి వచ్చి 1369 ఓట్ల మెజారిటీ వచ్చింది ఇక్కడ. అంటే సగం పైగా ఓట్లు తెలుగుదేశం పార్టీకి ఆధిక్యం జరిగింది, ఆధిక్యంలో వచ్చింది. అంటే YCP కంటే సగం పై ఓట్లు ఎక్కువ TDP కి వచ్చాయి. అంటే 50% ఓటింగ్ మెజారిటీ ఎన్డీఏ కూటమికి ఉంది YCP మీద. నెక్స్ట్ పల్లిపాడు. పల్లిపాడులో 1463 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 655 ఓట్లు YCP కి వచ్చాయి. ఇక్కడ 808 ఓట్లు మెజారిటీ వచ్చింది. అంటే ఇక్కడ 55.2% ఆఫ్ ఓటింగ్ YCP కంటే ఎన్డీఏ కూటమికి ఎక్కువ వచ్చినాయి. నెక్స్ట్ నర్సాపురం. నర్సాపురంలో 1093 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 473 ఓట్లు YCP కి వచ్చాయి. 620 ఓట్ల మెజారిటీ ఇక్కడ వచ్చింది ఎన్డీఏ కూటమికి. ఇక్కడ 56.7% ఆఫ్ ఓటింగ్ ఎన్డీఏ కూటమికి ఆధిక్యంలో ఉంది. నెక్స్ట్ డేవిస్పేట. డేవిస్పేటలో 788 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా 333 ఓట్లు YCP కి వచ్చాయి. 455 ఓట్లు మెజారిటీ వచ్చింది. ఇక్కడ 56.6% డేవిస్పేటలో ఎన్డీఏ కూటమికి పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ వచ్చింది YCP మీద. లాస్ట్ మైపాడు. మైపాడు గ్రామ పంచాయతీ పరిధిలో 3101 ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా దానిలో 1335 ఓట్లు YCP కి వచ్చాయి. మెజారిటీ 1766 ఓట్లు మెజారిటీ ఇక్కడ వచ్చింది. ఇక్కడ 56.9% ఆఫ్ ఓటింగ్ జరిగింది. అత్యధిక స్థానంలో పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్లో మైపాడు ఉంది. అలాగే అత్యధిక మెజారిటీలు వచ్చిన ప్రదేశం కూడా ఇక్కడ మైపాడు గ్రామ పంచాయతీ, 1766 ఓట్లు మెజారిటీ వచ్చింది ఇక్కడ. సో ఇది ఆర్డర్. ఈ ఆర్డర్లో highest percentage of voting, highest voting వచ్చిన ప్లేస్, ప్రదేశం, పంచాయతీ వచ్చి మైపాడు గ్రామ పంచాయతీ. దీనిలో 1766 ఓట్ల majority, 56.9% of majority voting.
అంటే ఇందుకూరుపేట మండలంలో మైపాడు గ్రామ పంచాయతీలో అత్యధిక వచ్చింది. లీస్ట్ మైనస్ల్లోకి వెళ్ళిపోయిన ఎన్డీఏ కూటమి అంటే తెలుగుదేశం పార్టీ మైనస్ల్లోకి వెళ్ళిపోయిన గ్రామ పంచాయతీ వచ్చి రాముడిపాలెం. రాముడిపాలెంలో YCP కి అత్యధిక ఓట్లు వచ్చాయి. దాని తర్వాత రావూరు లీస్ట్లో ఉంది, దాని తర్వాత సోమరాజుపల్లి లీస్ట్, దాని తర్వాత కుడితిపాలెం లీస్ట్. ఇటు సైడ్కి వస్తే హైయెస్ట్లోకి వస్తే మైపాడు, అత్యధిక మెజార్టీ వచ్చిన ప్లేస్లోకి వస్తే మైపాడు, డేవిస్పేట రెండోది, మూడోది నర్సాపురం, నాలుగోది పల్లెపాడు, ఐదోది ఇందుకూరుపేట, నిడుముసలి, ముదివర్తిపాలెం, ఇలా ఆర్డర్లు ఉన్నాయి. ఇది ఇందుకూరుపేట మండలంలో గ్రామ పంచాయతీల వారీగా మెజారిటీస్ ఎలా ఉన్నాయి, పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీస్ ఎలా ఉన్నాయి, ఇది ఒక అనాలసిస్. Thank you.